Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నుంచి ఈ వీడియో అయితే రావటం జరిగిందండి. ఈ వీడియోలో ఒక పుంజుని అలాగే 20 పిల్లల్ని అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుంది. సో అన్నీ కూడా బెరస క్వాలిటీలకు సంబంధించినటువంటి క్వాలిటీలు అనమాట. ఇక్కడ కనిపిస్తున్నటువంటి పుంజు వచ్చేసరికి తెల్లనెమిలి పింగళ పుంజు అండి. దీని ఒక ఎత్తు వచ్చేసరికి 23 వరకు ఉంటుంది. బరువు 3 కేజీలన్నర పైన ఉంటుంది. అలాగే వయసు చూసుకున్నట్లయితే 14 నెలలుగా చెప్పడం జరిగిందనమాట. సో సంక్రాంతికి అయితే చాలా బాగుంటుందని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి 8,000 రూపాయలు చెప్తున్నారండి. 8,000 రూపీస్ చెప్తున్నారు దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే. సో క్వాలిటీ మాత్రం మంచి క్వాలిటీ అని చెప్తున్నారు. 8,000 రూపాయలు చెప్తున్నారండి దీని యొక్క ధర చూసుకున్నట్లయితే. అలాగే పుంజుతో పాటుగా 20 కోడి పిల్లలను కూడా అమ్మకానికి చూపించడం జరుగుతుంది అనమాట. టోటల్గా 20 కోడి పిల్లలు అండి ఇవి. వీటి యొక్క వయసులు వచ్చేసరికి 4 నెలల వయసు కలిగినటువంటి కోడి పిల్లలు అనమాట. ఫస్ట్ మీకు చూపించిన పుంజుకే దిగాయని బ్రదర్ అయితే చెప్తున్నారు. సో మొత్తం 20 కోడి పిల్లలు ఉన్నాయి. అన్నీ కూడా 4 నెలల వయసు కలిగినటువంటి కోడి పిల్లలు అనమాట. ఈ 20 కోడి పిల్లల్లో 12 వచ్చేసరికి పుంజు పిల్లలు ఉన్నాయండి. అలాగే 8 వచ్చేసరికి పెట్ట పిల్లలు ఉన్నాయన్నమాట. అన్నీ కూడా మంచి క్వాలిటీకి సంబంధించినవి, బెరస క్వాలిటీలకు సంబంధించినవి అని చెప్తున్నారు. వీటి యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే ఒక్కొక్క పిల్ల యొక్క ధర చూసుకున్నట్లయితే ఈచ్ వన్ 1,600 రూపాయలు చెప్తున్నారండి. ఒక్కొక్కటి 1,600 రూపాయలు అయితే చెప్పడం జరిగింది. 4 నెలల వయసు కలిగినటువంటి కోడి పిల్లలు అనమాట. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి 1,600 రూపాయలు చెప్తున్నారు. సో మీలో ఎవరికైనా ఈ పిల్లలు అలాగే పుంజు ఎవరికైనా నచ్చినా కావాలి అనుకున్న ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉండి నచ్చిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకొని తీసుకోండి. వీలైనంత వరకు దగ్గరికి వెళ్ళి క్వాలిటీలు చెక్ చేసుకొని తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తానండి. అడ్రస్ వచ్చేసరికి ఎన్టీఆర్ జిల్లా తిరువూరు అనమాట.